హలో అండి అందరికీ. ఇప్పుడు జస్ట్ ఈరోజే మనకు TTD prosecutor ఎవరైతే ఉన్నారో, సో ఆ ప్రాసిక్యూటర్ వచ్చేసి తిరుపతి లోకల్ పోలీసులకి TTD ప్రసాదంలో కలిపినటువంటి నెయ్యిలో కల్తీ జరిగినట్టు ఈరోజు కంప్లైంట్ ఇచ్చారు. సో ఎంటైర్ ఎపిసోడ్లో ఈ తిరుపతి లడ్డు అంశం అనేది పెద్ద ఆంధ్రప్రదేశ్లో ఒక చాలా చాలా sensitive and politically very volatile ఇష్యూగా మారిపోయింది. సో ఈ క్రమంలో అసలు ఈ లడ్డు అంశంలో ఆ ట్యాంకర్ వచ్చింది somewhere in May, mid of the May. అప్పటికి ఎలక్షన్స్ అయిపోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. Then ఈ ఇష్యూ అసలు ప్రాపర్గా నెయ్యి యానిమల్ ఫ్యాట్ మిక్స్ అయ్యింది అనేసి ఈ కూటమి ప్రభుత్వానికి తెలిసింది జూలైలో, July somewhere in July 20s. So జూలైలో తెలిస్తే ఆ నెయ్యి అడల్టరేట్ అయ్యిందని తెలిసిన తర్వాత ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు ఏదైతే ప్రభుత్వం అన్న టీటీడీలో ఉన్న అఫీషియల్స్కి టీటీడీకి డైరెక్ట్ చేయాలి, go and give the police complaint local police అనేసి లోకల్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని ప్రభుత్వము చెప్పాల, టీటీడీలో ఉన్న అఫీషియల్స్కి కానీ TTD board మెంబర్స్కి కానీ ఎవరికి సోయలేదు. సో జూన్లో జరిగిన తర్వాత ఇష్యూ సెప్టెంబర్లో కూటమి ప్రభుత్వం దాన్ని బయటకు తీసుకొచ్చింది. సో తీసుకొచ్చినప్పుడన్నా ఇమీడియట్గా ఇవ్వాలి కదా కంప్లైంట్, లోకల్ పోలీసులకి ఇవ్వాలి. లోకల్ పోలీస్కి కంప్లైంట్ ఇవ్వకపోగా ఈలోపు government of Andhra Pradesh to investigate this particular issue, government of Andhra Pradesh constituted SIT local police state పోలీస్తో. కనీసం సిట్ ఫామ్ అయిన తర్వాత కూడా TTD ఎవరైతే TTD అఫీషియల్స్ ఉన్నారో ఈ ఎంటైర్ ఎపిసోడ్ని ఫాలోఅప్ చేస్తున్నారో, లుక్ ఆఫ్టర్ చేస్తున్నారు, వాళ్ళైనా లోను సిట్ అఫీషియల్స్కి కంప్లైంట్ ఇవ్వాలి కదా, అప్పటికి ఇవ్వాలి. పోనీ పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాయశ్చిత దీక్ష చేసి ఇష్యూ పెద్దదవుతున్న క్రమంలో అప్పటికన్నా లోకల్ పోలీసులు కంప్లైంట్ ఇవ్వాలి కదా. పోలీసులకు అసలు అవకతవకలు జరిగితే బేసిక్గా ప్రైమా ఫేసీగా చేయాల్సిన పని ఏంటిది? ఈ విషయంలో అవకతవకలు జరిగినాయి ఆర్ నెయ్యిలో అడల్ట్రేషన్ జరిగింది అనేది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్. A issue జరిగినా లోకల్ పోలీస్కి ఒక కంప్లైంట్ రూపంలో కంప్లైంట్ ఇవ్వాలి. మేలో ట్యాంకర్ రావడం ఏంటి, జూలైలో ఈ ప్రభుత్వం దృష్టికి రావడం ఏంటి, సెప్టెంబర్లో ఈ ప్రభుత్వం బయట పెట్టడం ఏంటి, సెప్టెంబర్ సమ్వేర్ 15th తర్వాత ఈరోజు ఆల్మోస్ట్ 110 డేస్ అవుతున్న క్రమంలో ఈ రోజు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఏంటంటే 110 రోజుల పాటు ట్యాంకర్ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజుకి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజుకి ఆల్మోస్ట్ 110 డేస్ అవుతుంది. 110 డేస్ అండ్ కూటమి దృష్టికి అంశం వచ్చి కూడా ఆల్మోస్ట్ క్లోజ్ టు 100 డేస్ అవుతుంది. 100 రోజుల పాటు ఒక ఇష్యూ TTD లాంటి ప్రసాదం, TTD ప్రసాదం లాంటి అంశంలో ఇంత పెద్ద న్యూసెన్స్ అవుతున్న టైంలో పొలిటికల్గా దాన్ని వేరే డైరెక్షన్లో డిప్యూటీ సీఎం తీసుకెళ్తున్న క్రమంలో అసలు బేసిక్గా పోలీస్ కంప్లైంట్ లేకుండా, పోలీస్ నిర్ధారణ లేకుండా అసలు కల్తీ జరిగింది వాడారనేసి ఉప ముఖ్యమంత్రి గారు ఏ బేసిస్ మీద చెప్తున్నారు సార్? పవన్ కళ్యాణ్ గారు కంప్లైంట్ లేదు, ఇంకా నిర్ధారణ కాలేదు యానిమల్ ఫ్యాట్ కలిపిన నెయ్యి వాడారా లేదా అనేది.
జరిగింది జరిగింది, క్రిస్టియానిటీ, హిందూయిజం, ముస్లిం, అన్య మతస్థులు, సనాతన ధర్మం అనే పాట ఎలా పాడుతున్నారు మీరు? కంప్లైంటే ఈరోజు ఇచ్చింది టీటీడీ. అసలు కంప్లైంట్ ఇవ్వకుండా ఆ కంప్లైంట్ని టేకప్ చేసిన పోలీసులు నిజ నిర్ధారణ చేయకుండా, అఫీషియల్గా కన్ఫర్మ్ చేయకుండా అడల్ట్రేషన్ జరిగిందనేసి, అసలు మీరు ఈ సనాతన ధర్మం తిరుపతి లడ్డులో కల్తీ జరిగిందనేసి ఒక పాట పాడి ఎలా పాడతారు అసలు దాన్ని? బేసిక్ సెన్స్ కదా. ఉప ముఖ్యమంత్రి గారు ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితే కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత నిజ నిర్ధారణ అఫీషియల్గా బయటకు వచ్చిన తర్వాత కదా మాట్లాడాల్సింది మీరు. అసలు మీ దృష్టికి కల్తీ జరిగిందని వచ్చిన వెంటనే you people have to direct the TTD officials to go and give the complaint కదా. ఈ రోజుకి మీరు ఈ రోజు అంటే మీరు ఇష్యూ చేసిన తర్వాత కూడా 10 రోజుల తర్వాత కంప్లైంట్ ఇచ్చారండి. దీన్ని బట్టి ఈ తిరుపతి లడ్డు అంశం చుట్టూ ఒక ఆర్టిఫిషియల్గా ఫ్యాబ్రికేటెడ్ మేనర్లో ఇష్యూను నడపాలని అనిపించట్లేదా? ఒక సినిమా ఫక్కీలో మీరు ఇష్యూను ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రంలో రియల్ ఇష్యూస్ అన్నింటినీ పక్కన పెట్టేసి ప్రసాదం చుట్టూ, సెన్సిటివ్ ఇష్యూ చుట్టూ రాజకీయం తిప్పి పబ్బం గడుపుకోవాలని అనిపించట్లా? క్లియర్గా కనిపిస్తుంది కదా మీరు చేస్తున్న నాటకం ఇది. If it is a genuine concern అయితే జూలైలో మీ దృష్టికి వచ్చిన వెంటనే you people might have directed the TTD official to go and lodge the complaint at local police కదా. అది జరగలా. సిట్ కాన్స్టిట్యూట్ చేసి ఆల్మోస్ట్ ఈ రోజుకి 1 వీక్ అవుతుంది. సిట్ అఫీషియల్ ఈ రోజుకి టీటీడీ దగ్గరికి వెళ్ళి, లడ్డు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రైమరీ ఎంక్వైరీ చేయలేదు కదా. వాళ్ళు కూడా టీటీడీ నుంచి అఫీషియల్గా రిటర్న్ కంప్లైంట్ తీసుకోలేదు కదా. అసలు రిటర్న్ కంప్లైంటే లేకుండా, నిజ నిర్ధారణే కాకుండా అడల్ట్రేషన్ జరిగిందని ఉప ముఖ్యమంత్రి గారు ప్రాయశ్చిత్త దీక్ష ఏ బేసిస్ మీద చేస్తున్నారు మీరు? అసలు నిజ నిర్ధారణలో తేలిందనుకోండి, అప్పుడు మీరు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్ష ఏ దీక్ష కానీ చేస్తే ఒక అర్థం అండి. అసలు నిజ నిర్ధారణ కాకుండా ప్రాయశ్చిత్త దీక్ష అండి. తిరుపతి లడ్డూలో అవకతవకలు జరిగాయని ఒక గ్లోబల్ ప్రచారం లేపేసేసి అమ్మవారి మెట్లు కడగడం ఏంటి మీరు వెళ్ళి? అసలు ఏం చేస్తున్నారు సార్ మీరు? అసలు మీకు అడ్మినిస్ట్రేషన్లో ఒక ప్రాపర్ విధానం, ఒక విధానం ఉంటుంది, ఆ రూల్ ఆఫ్ లా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది గవర్నమెంట్ రన్ చేసేదానికన్నా ఏమన్నా తెలుసా? లేకపోతే మీకు తోచింది మీకు అనిపించింది చేసుకుంటూ ముందుకెళ్తున్నారా? ఈ రోజు కంప్లైంట్ ఇచ్చారంటే మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇది ఒక సిస్టమేటిక్గా ఒక ఆర్డర్లీ మేనర్లో రియల్ ఇష్యూస్ని వీళ్ళు ఇచ్చిన సూపర్ 6 గ్యారంటీస్ని ఇంప్లిమెంట్ చేయక, వరద విషయంలో ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిన దాన్ని, లేకపోతే ఇసుక విధానంలో వీళ్ళు వైసీపీ గవర్నమెంట్ కంటే ఎక్కువ రేటుకు అమ్ముతున్న ఈ విషయాలన్నింటినీ డీవియేట్ చేసి గుడ్లవల్లేరుకును ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్స్ హాస్టల్లో పెట్టిన సీక్రెట్ కెమెరాస్ ఇలాంటి రియల్ ఇష్యూస్ని, ఇంటెన్సిటీ ఉన్న ఇష్యూస్ని, సొసైటీని అఫెక్ట్ చేసే ఇష్యూస్ని అన్నింటినీ పక్కన పెట్టేసేసి ఇలాంటి తిరుపతి లడ్డు చుట్టూ రాజకీయం తిప్పబోతున్నారు. ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కొత్త పాలసీతో రాబోతుంది. అది ఏమిటి అంటే Liquor policy sir, Andhrapradesh యువతకి ఉపాధి కల్పనకు ఒక పాలసీతో ఉంటే బాగుండేది. ఆంధ్రప్రదేశ్లో క్యాపిటల్ త్వరితగతిని కన్స్ట్రక్ట్ చేసేదానికి ఒక పాలసీ ఉంటే బాగుండేది. లేకపోతే పోలవరం గురించి కానీ, ఇరిగేషన్ గురించి కానీ, అగ్రికల్చర్ రిఫార్మ్స్ గురించి కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ గురించి ఒక పాలసీతో మీరు ముందొచ్చుంటే బాగుండేది. ఇలాంటివేవి కాకుండా మీరు ఒక సారా వ్యాపారానికి సంబంధించిన పాలసీతో ముందుకు వస్తున్నారంటే మీకు రాష్ట్రం పట్ల, ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ఏ పాటి చిత్తశుద్ధి ఉందో అర్థమవుతూ ఉంది. అని మీరు సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తామనే ప్రభుత్వం మీది అని వచ్చిన ప్రభుత్వం సంపద మీరు ఎలా సృష్టిస్తారో అనుకున్నాం, కానీ మీరు సారా వ్యాపారం చేసి సంపద సృష్టిస్తారనేసి ఇప్పుడు మీను విధానం చూస్తే అర్థమవుతూ ఉంది. అంటే సంపద సృష్టికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఏకైక మార్గం సారా అమ్మటమేనండి, అంతకంటే వేరే మార్గాలు ఏం కనపడట్లేదా? ఇన్వెస్టర్ సమ్మిట్ పెట్టండి సార్, ఇన్వెస్టర్స్ని రాష్ట్రానికి తెప్పించి ఇన్వెస్ట్మెంట్ పెట్టే అయినా మీరు ఈ మతపరమైన లడ్డూ చుట్టూ రాజకీయాలు తిప్పే పనుల్లో బిజీగా ఉండి ఇంకా మీరు ఇన్వెస్టర్స్తో ఎప్పుడు మాట్లాడతారు, ఇన్వెస్టర్స్ని ఎప్పుడు తెప్పిస్తారు? మీరు ఇన్వెస్టర్స్ని తెప్పించినా మీరు ఈ రకమైన రిలీజియస్లీ సెంటిమెంట్ ఇష్యూస్ని రగుల్చుకుంటూ ఉంటే ఏ ఇన్వెస్టర్ ముందుకొచ్చి పెట్టుబడి పెడతారండి? మీరు ఇలా మతాల మధ్య చిచ్చు పెడుతున్న క్రమంలో ఎప్పుడు ఏ రకమైన రిలీజియస్ ఇరప్షన్ జరుగుద్దో తెలియని పరిస్థితుల్లో ఎవడన్నా ఇన్వెస్టర్ అనేవాడు తన పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి సాహసం చేస్తారా? చేయరు కదా. అంటే దీన్ని బట్టి మీరు చాలా కేటగారికల్లా చాలా క్లియర్గా ఒక బీజేపీ గీసిన చట్రంలో మీరు డాన్స్ చేస్తున్నారనేది చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతూ ఉంది. అలా కాకుండా నిజంగా తిరుపతిలో కానీ జెన్యూన్గా అడల్ట్రేషన్ కానీ జరిగి ఉంటే మీ నోటీస్కి వచ్చిన వెరీ ఇమ్మీడియట్ నెక్స్ట్ మినిటే మీరు పోలీస్ కంప్లైంట్ పెట్టుండేవాళ్ళు, FIR lodge చేసేవాళ్ళు, తర్వాత ఎంక్వైరీ చేసేవాళ్ళు. ఎంక్వైరీలో తేలిన తర్వాత మీరు ఇష్యూ చుట్టూ మాట్లాడిన ఒక అర్థం, దానికి ఒక శాంక్టిటీ ఉంటుంది. అసలు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీ ఎప్పుడు జరగాల, దానికి ఫైనల్ రిపోర్ట్ ఎప్పుడు రావాలా, ఆ ఫైనల్ రిపోర్ట్లో మీరు చెప్పినప్పుడు అల్టరేషన్ జరిగింది అనుకోవాలా, జరగలేదు అనుకోవాలా, అదేం తెలియకుండా అడల్ట్రేషన్ జరిగింది జరిగింది జరిగింది, ఇదే మసీద్ మీద జరిగితే ఊరుకుంటారా, ఇదే చర్చిల మీద జరిగితే ఊరుకుంటారని ఒక పాట పాడుతున్నారంటే అసలు మీ చేతికి రిపోర్ట్ వచ్చింది అడల్ట్రేషన్ 100% జరిగింది అనేది ఊహాగానాలతో కథ నడిపేస్తున్నారు కదా. ఇది ఈ ప్రభుత్వం యొక్క డొల్లతనానికి తిరుపతి లడ్డు విషయంలో ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ లేదు. నిజంగా వీళ్ళల్లో చిత్తశుద్ధి ఉండుంటే ఫస్ట్ రోజే ఆ జూలైలో వీళ్ళకి తెలిసిన వెంటనే, ప్రభుత్వానికి తెలిసిన వెంటనే ఆ రోజే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండేవారు. అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు వరకు నాంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు all of a sudden civil society నుంచి ఒక చర్చ జరుగుతూ ఉంది, ఈ న్యూసెన్స్ చేస్తున్నారు రాష్ట్రంలో, సంపద సృష్టిస్తామని చెప్పి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారు. ఈ న్యూసెన్స్ ఒక రకమైన నెగిటివ్, ప్రభుత్వం మీదకి ఒక నెగిటివ్గా పర్సెప్షన్ క్రియేట్ అవుతున్న టైంలో అసలు కంప్లైంట్ ఇవ్వలేదని ఎవరన్నా ఇంటలెక్చువల్స్ బయటకు వచ్చి మాట్లాడితే అడ్డంగా దొరికేస్తారనేసి ఈ రోజు కంప్లైంట్ ఇప్పించారు ఈరోజు. అండ్ కూటమి ప్రభుత్వానికి బయట ఈరోజు ప్రజల్లో ఉన్న మీ ప్రభుత్వం మీద ఎలాంటి అభిప్రాయం ఉందో తెలుసా?
నా అభిప్రాయం కాదు, నేను కొంతమంది వాళ్ళతో మాట్లాడితే, ప్రజలతో, కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్తో మాట్లాడితే వాళ్ళు చెప్పిన మాట, నిన్ననే మాట్లాడితే చెప్పింది ఏంటంటే, పాలిచ్చే గేదెను వదిలేసి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాము అనే అభిప్రాయంతో మీ ప్రభుత్వం వచ్చిన 110 రోజులకే మీ మీద ఉన్న అభిప్రాయము, 110 రోజులకే ఈ అభిప్రాయంతో ఉన్నారు అంటే పాలిచ్చే గేదెని వదిలేసేసి తన్ని దున్నపోతుని తెచ్చుకున్నామంటే, జస్ట్ ఇమాజిన్, మీరు ఇంకా 4 సంవత్సరాల 11 నెలలు గవర్నమెంట్ నడపాలి, అప్పటికి మీ మీద ఎలాంటి అభిప్రాయం ఉంటుందో చూద్దాం. Thank you.